హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. ఈరోజు నిలవ ఉండే టమాటా పచ్చడి ఎండుమిరపకాయలతో. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2 నెలల వరకు ఉంటుందండి. బయట అయితే ఒక నెల రోజులు పెట్టుకోవచ్చు, నిలవ ఉండిద్ది అనమాట. చాలా బాగుండిద్ది. ఈ పచ్చడితో మనం దోశలు కానీ ఇడ్లీ, రైసు ఏదైనా తినవచ్చు, చాలా బాగుండిద్ది. వీటికి కావాల్సింది ఎండుమిరపకాయలు. ఎండుమిరపకాయలు నేను పావు కేజీ తీసుకున్నా. టమాటాలు అర కేజీ, చింతపండు. టమాటాలు పులుపు ఉన్నాయండి, అందుకని 50 గ్రాములు చింతపండు, 2 ఎల్లుల్లిపాయలు, మెంతులు, జీలకర్ర, పోపు దినుసులు. తాలింపుకి మనకి కరివేపాకు లేకపోతే ఎలా, కరివేపాకు కూడా కావాలి కాబట్టి కరివేపాకు. ఇంతే. తయారీ విధానం చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకున్నానండి మనం మిరపకాయలు వేపుకోవడానికి. అది వీటైన తర్వాత ఆయిల్, మిరపకాయలు వేపుకోవాలి కదా, ఆయిల్ పోసుకున్నా. మిరపకాయలు వేసేద్దాం. ముక్కలేం చేయట్లేదు నేను, కాయలు కాయలుగానే వేసేస్తున్నా. ఎండుమిరపకాయలు వేపుకోవాలి. ఇవి బాగా ఆగితేనే చక్కగా మనకి మిక్సీ చేసుకున్నప్పుడు మంచిగా పొడిలాగా అయిపోయిద్ది అనమాట, మెత్తగా. ఈ ఏక్కోకుండా ఉంటే ముక్క చక్కగానే ఉండిద్ది చట్నీ. ఎంత బాగా వేగితే అంత మంచిది. పైగా మాడకుండా చూసుకుంటే చాలు. ఇలా వేగాలి, మరి మాడకుండా చక్కగా మనకి వేగిపోయినాయి. కావాలంటే ముక్కలు కట్ చేసుకోవచ్చు. ఇలా వేపేటప్పుడు అయితే కొంచెం చూసుకుని వేపుకోండి, ఇంకోసారి పగులుతాయి. ఏం కాదు, నిదానంగా వేపుకుంటే ఏం కాదు, బాగానే ఉంటాయి. లేదంటే ముక్కలు కట్ చేసేసి వేపినా పర్లేదు. ఎండుమిరపకాయలు వేగిపోయినాయి కదా, ఈ టమాటాలు కూడా ముక్కలు కట్ చేసుకుంటున్నా. ఇప్పుడు ఈ టమాటాలు బాగా దొరుకుతాయి, సీజన్ కదా. ఇలా ఎక్కువగా దొరికినప్పుడు ఇలా పచ్చడి చేసుకుంటే చాలా బాగుండిద్ది. పచ్చికారంతో కూడా చేయొచ్చండి ఈ పచ్చడి, పచ్చికారంతో కూడా బాగుండిద్ది. లేదు ఇలా ఎండుమిరపకాయలతో అయినా ఇంకా బాగుంటుంది. ఇలా ఎక్కువగా టమాటా మనకు దొరికినప్పుడు ఇలా చేసి పెట్టుకోండి, నిల్వ మన నెల రోజుల వరకు పాడవదు.
నాటు టమాటాలు కదా, పులుపు కూడా మంచిగా ఉంది, చాలా పుల్లగా ఉన్నాయి. చక్కగా మగ్గిపోతున్నాయి అన్నమాట. ఆయిల్ వేయగానే ఇట్టే మగ్గిపోతున్నాయి. కట్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు వీటిని కూడా ఉడకపెట్టుకుందాం. ఎండుమిరపకాయలు వేగిపోయినాయి కదా, ఒక గిన్నెలో తీసేసుకుందాం. చూసారుగా సౌండ్ వస్తుంది, ఇలా వేగాలన్నమాట. ఒక చిట్కా అండి, ఎండుమిరపకాయలు వేగిపోయిన తర్వాత స్టవ్ కట్టేసేసి, కట్టేసిన తర్వాతే ఇంకొక 5 నిమిషాలు అలా వేపితే ఇలా ఇంకా మనకి మెత్తగా ఉండకుండా కరకరలాడతాయి అన్నమాట మిరపకాయలు. చూసారా సౌండ్ వస్తుంది. స్టవ్ కట్టేసిన తర్వాత కూడా అలా వేపితే ఇంకా ఎర్రగా అవుతే మంచిగా వేగుతాయి అన్నమాట మిరపకాయలు. చల్లారిపోతే బాగుంటుంది. వేగిపోయిన మిరపకాయలు గిన్నెలో తీసేసుకున్నాం కదా, ఇప్పుడు టమాటాలు వేపుకుందాం. టమాటాలు మగ్గపెట్టుకోవడానికి ఇంకొంచెం ఆయిల్ పోసుకుందాం. మళ్ళీ స్టవ్ వెలిగించుకుని దీంట్లో కొన్ని మెంతులు, కొంచెం జీలకర్ర, ఇవి కొంచెం వేగాలి. కొన్ని ఆవాలు, ఏగిపోతున్నాయి కదా, చిటపిటలాడుతూ ఉండగానే ఇది మనం కోసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసేద్దాం. టమాటా బాగా ఉడికిపోవాలి. మూత పెట్టేద్దాం. టమాటా ముక్కలు మగ్గుతున్నాయి కదా, ఇలా మగ్గేటప్పుడే చింతపండు కూడా పెట్టేద్దాం. చింతపండు టమాటా ముక్కలతో పాటే పెట్టేస్తే అది కూడా మగ్గిపోయిద్ది.
టమాటా మగ్గిపోయింది కదా, చూసారు కదా, మెత్తగా అయిపోయింది. ఇక స్టవ్ కట్టేసేద్దాం. ఈ టమాటా ఉడికిందంతాను చక్క చల్లారిపోయేదాకా అలా వదిలేద్దాం. పూర్తిగా చల్లారిపోవాలి. ఈలోపు ఎండుమిరపకాయలు అవన్నీ మిక్సీ పట్టుకుందాం. ముందుగా మిక్సీ జార్ తీసుకున్న ఎండుమిరపకాయలు ముందుగా మనం వేపి పెట్టుకున్నాం కదా, అవి మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఎండుమిరపకాయలన్నీ మిక్సీలోకి తీసుకున్నాక కొన్ని ఎల్లుల్లిపాయలు, ఉప్పు, కల్లుప్పు తీసుకోండి, టేస్ట్ బాగుండిద్ది. ఎండుమిరపకాయలని మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకుందాం. మనం ఇది మిక్సీ పట్టుకున్నాం కదా ఇలాగా. ఇప్పుడు దీంట్లో మనం ఉడికించుకున్న టమాటా పేస్ట్ కూడా వేసేద్దాం. మనం ఈ టమాటా ఉడికించుకునేటప్పుడే చింతపండు, మెంతులు, జీలకర్ర, ఆవాలు అన్నీ వేసేసాం కదా, ఇంకేం వేయక్కర్లేదు. అదంతా మెత్తగా వేసేసి పేస్ట్ చేసేసుకోవడమే. మిక్సీ పట్టేసాం కదా, చూసి ఇంకా మనం నలగాలంటే మనం ఇంకోసారి తిప్పుకోవడమే. ఉప్పు అది అన్నీ ఇప్పుడే చూసుకుంటే సరిపోయిద్ది, తర్వాత మళ్ళీ వేయటానికి అవ్వదు కాబట్టి. ఉప్పు అసలు చాలలేదు, ఉప్పు వేద్దాం కొంచెం. ఉప్పు సరిపోలేదు అన్నాను కదా, మళ్ళీ ఉప్పు వేసాను నేను. మళ్ళీ ఇంకొకసారి మిక్సీ పడదాం. అయిపోయింది, మిక్సీ పట్టేసుకున్నాం కదా, చూసారుగా. ఉప్పు కూడా అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి, ఉప్పు పులుపు మొత్తం అంతా. ఇవి తాలింపు పెట్టేద్దాం. తాలింపుకి ఆయిల్ పోసుకుందాం. కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టిద్ది తాలింపుకి కదా. తాలింపు దినుసులు అన్నీ పచ్చెనపప్పు, సాయమినపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ. ఎల్లుల్లిపాయలు పొట్టు తీసి వేస్తున్నాను నేను. ఎండుమిరపకాయలు, కరివేపాకు, దినుసులు, ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు అన్నీ దోరగా వేగితే బాగుంటాయండి ఈ పచ్చడికి. మనకు తినేటప్పుడు కొంటికి తగులుతా చాలా బాగుంటుంది, తినేటప్పుడు నోటికి తగులుతా. ఇవి దోశలకైతే ఈ పచ్చడి అదిరిపోయిద్దండి, ట్రై చేయండి. రోజు మనం గుళ్ళు చట్నీ చేయాలంటే ఒక్కొక్కసారి టైం సరిపోదు కదా. ఇలా ఒకసారి ఇట్లా టమాటా పచ్చడి చేసి పెట్టుకుంటే మన టిఫిన్లకు కూడా బాగుండిద్ది. అయిపోయింది, స్టవ్ కట్టేసాను. అయిపోయింది కదా, మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిని ఆయిల్ వేసేద్దాం. మొత్తం వేసేయటమే. స్టవ్ ఆన్లోనే ఉంచుకోండి. మళ్ళీ ఇంకోసారి వెలిగించుకుని ఒక 5 నిమిషాలు అలా తాలింపులోనే ఉంచితే చట్నీ ఆయిల్ పట్టేసి బాగుండిద్ది. మళ్ళీ ఇంకోసారి నేను స్టవ్ వెలిగించాను. ఇదే తాలింపులోనే ఇలా ఒక 5 నిమిషాలు ఉంచి మనం ఇలా కొంచెం తిప్పుతా ఆయిల్లో కొంచెం వేగనిస్తే బాగుండిద్ది. ఆయిల్ పట్టిద్ది అన్నమాట పచ్చడికి. మనం తాలింపు వేసేసి వేరే గిన్నెలో తీసేస్తే అంత అనిపించదు, ఇలా అయితే బాగుండిద్ది. చట్నీ అంత చక్కగా ఆయిల్కి పట్టేసి ఎక్కువసేపు అక్కర్లేదు, ఒక 5 నిమిషాలు అయిపోయింది. నేను స్టవ్ కట్టేసుకున్నాను. టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. ఇది ఒక గిన్నెలో తీసేసుకుందాం. టమాటా ఎండుమిరపకాయలతో నిలువ పచ్చడి మనకు నెల రోజుల వరకు నిల్వ ఉండిద్దండి. రెడీ అయిపోయింది కదా, నేను ఒక గిన్నెలో తీసేసుకుంటున్నా.
టమాటా పచ్చడి రెడీ అయిపోయింది కదండి. చూసారు కదా, ఎండుమిరపకాయలు టమాటా నిలవ ఉండే పచ్చడి అనమాట. నెల రోజుల వరకు నిలవ ఉండిద్ది. మీరు కూడా చూసారు కదా, ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుండిద్ది. రైస్తోనే కాదు, టిఫిన్లకు కూడా చాలా బాగుండిద్ది. ఇడ్లీ, దోశ, ఇంకా దేంతో అయినా సరే చాలా బాగుండిద్ది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసి తింటే చాలా బాగుండిద్ది. ఇంతేనండి వీడియో. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండి. మా ఛానల్ని ఫాలో అవ్వండి, వర్ధన్ బ్లాగ్స్ అండి. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. టమాటా పచ్చడి మనం తాలింపు పెట్టిన బాండీ ఉంది కదా, దానికి పచ్చడి ఉంది కొంచెం. ఇలా కొంచెం అన్నం వేసి కలుపుకుని తిందాం, చాలా బాగుండిద్ది. ఇటువరకు అంటే రోట్లో చేసి పచ్చడి చేసిన తర్వాత రోట్లోనే కొంచెం అన్నం కలిపేసి తలకు ముద్ద పెట్టుకుని తినేవాళ్ళు. ఇప్పుడు మనకి ఆ రోలుల్లో చేసేవాళ్ళు చాలా తక్కువ. చూసారు కదా, చాలా బాగుంది. ట్రై చేయండి అండి. టమాటా ఎండుమిరపకాయలు పచ్చడి చాలా బాగుండిద్ది.